Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర కాడలు కోడిగుడ్డు పులుసు అండి. నిజంగా చాలా బాగుంటుంది అండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా ఉంటుందన్నమాట. అది నేను ఎలా చేసానో మీరు చూడాలంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. నాది ఆల్రెడీ పాత ఛానల్లో పాస్వర్డ్ మర్చిపోవడం వల్ల పోయిందండి. ఇది కొత్త ఛానల్లో మళ్ళీ నేను చేస్తున్నాను అనమాట వంటలన్నీని. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్, ఇవన్నమాట నాకు చుట్టాలు బాగు చేసి పంపించారు. ఇవి ఇవి తోటకూర కాళ్ళండి, పొడవుగా పెద్దగా ఉంటాయి. ఆకులు తీసేసి కాడలు అనమాట. ఇవి కాడలు కట్ చేసిన ములక్కాళ్ళ కట్ చేసి పంపించారు. మనకి ఫ్రై చేసుకుని పప్పులు వేసుకుని తోటకూర వేరుగా ఉంటుంది, చిన్నగా ఉంటుంది. దీంట్లో త్రీ ఎగ్స్ వేస్తున్నాను. అలాగే త్రీ ఆనియన్స్, రెండేమో టొమాటాలు, పచ్చిమిర్చి వేస్తున్నానండి. అలాగే చింతపండు రవ్వ పులుపు కింద వేస్తానమాట. చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు ఇలా నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనం గుడ్లు తీసుకుని బాయిల్ చేసేసుకోవాలి కదా. అలాగే వాటర్ వాటర్లో గిన్నె తీసుకుని స్టవ్ మీద పెట్టి ఈ తోటకూర కాళ్ళు కూడా ఉడికించాలండి. పసర పోయి వాసన అది లేకుండా ఉండటం కోసం ఇలా ఉడికించుకోవాలి. అలాగే ఎగ్స్ కూడా పక్కన ఉడుకుతున్నాయి. ఇప్పుడు మనం ఆనియన్స్ కట్ చేసుకుందామండి. చూడండి, ఇలా తోటకూర కాళ్ళు ఉడికాయండి. మరీ మెత్తగా కాకుండా జస్ట్ కొంచెం ఉడికేటట్లు ఉడకనివ్వాలన్నమాట. పసర ఇలా ఉడికించడం వల్ల పసర అనేది కూడా వాసన అనేది పోతుంది. ఇప్పుడు ఈ కాడలన్నీ మనం ప్లేట్లో తీసేసుకుందామండి. వాటర్ నుంచి వేరు చేయాలి కదా. చాలా సింపుల్ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి పచ్చిరొయ్యలు వేసి కూడా చేస్తారు, ఎండ్రాయిలు పచ్చిరొయ్యలు వేసి కూడా చేస్తారనమాట. పక్కకు తీసుకున్న తర్వాత ఎగ్స్ కూడా ఉడికిపోయండి. ఎగ్స్ పీల్ తీసిన తర్వాత ఇలా డాట్స్ పెట్టుకోవాలండి. ఇలా డాట్స్ పెడితే ఉప్పు కారం అనేది వెళ్ళి గుడ్డు అనేది టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. పులుసు కాబట్టి పెద్ద ఆయిల్ అవసరం లేదండి. ఆయిల్ వేసిన తర్వాత పసుపు, ఎగ్స్ వేగడం కోసం పసుపు వేస్తే మంచి నీట్గా ఎగ్స్ అనేది మనకి వేగుతాయి అన్నమాట, ఫ్రై అవుతాయి. ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. వేసేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత బాగా ఫ్రై అవ్వకూడదండి ఆనియన్స్. అలాగే టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇలాగా రెండు కలిపి బాగా మగ్గిపోవాలి. మూత పెట్టి వన్ మినిట్ మగ్గనిద్దామండి. చూడండి, వన్ మినిట్ తర్వాత ఇందులో కారం, ఉప్పు, జీరా పౌడర్ వేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది కూర. తప్పకుండా ట్రై చేయండి. నేను ఇంకా రెండు మూడు రకాలుగా కూడా చేస్తాను ఇది. బాగా కలిపిన తర్వాత ఇందులో ఎగ్స్ అన్నీ వేసేసుకుందామండి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి థర్టీ సెకండ్స్ మగ్గనిచ్చిందామండి. అంటే ఉప్పు కారం అనేది బాగా ఎగ్లోకి వెళ్తుందని. తర్వాత మనం తోటకూర కాళ్ళు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఆల్రెడీ ఉడికినయే కాబట్టి వాటర్ వేసి టమాటా ఆనియన్ ఉడకాలి కాబట్టి వాటర్ వేసి వన్ మినిట్ హై ఫ్లేమ్లోనే ఉడికనిద్దామండి మూత పెట్టి. చూడండి, వన్ మినిట్ తర్వాత ఇలా ఉంది చూసారా. ఒకసారి బాగా కలుపుకుందామండి. కలుపుకొని ఇందులో మనం చింతపండు రసం అనేది వేసేసుకోవాలి. నానబెట్టి తీసుకున్న చింతపండు రసం అండి. అంటే కొంచెం పులుపు ఎక్కువ ఉంటే బాగోదండి, తక్కువగానే ఉండాలి, లైట్గా ఉండాలి రవ్వ పులుపు కింద. వేసిన తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టి టూ మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి. ఆల్రెడీ మనకు తోటకూర కాళ్ళు ఉడికిపోయినాయే కాబట్టి చూడండి, టూ మినిట్స్ తర్వాత ఎలా ఉందో చూసారా. ఇప్పుడు ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకుని చాలా పోతే వేసుకోవచ్చండి. ఈ టైంలో ఒక సరిపోలేదు, నేను కొంచెం వేస్తున్నాను. సాల్ట్ అనేది వేసుకొని అలా మూత పెట్టకుండానే అలా ఉడకనివ్వాలన్నమాట. చూడండి, వన్ మినిట్ తర్వాత ఎలా ఉందో చూసారా. పులుసు అనేది మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు కూర అనేది రెడీ అయిపోయిందండి. నిజంగా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కాలంలో తోటకూర కాళ్ళు కూడా ఎక్కువగానే దొరుకుతూ ఉంటాయి. ఇంకా నేను రెండు మూడు రకాలుగా చేస్తానండి తోటకూర కాళ్ళు, అవి కూడా మీకు వీడియో చేసి పెడతాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి. చూడండి, కూర మనకి తోటకూర కాడ కూడా బాగా ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే అనమాట. చూడండి, ఎగ్లో ఉప్పు కారం పులుసు అనేది వెళ్ళి చాలా రుచిగా ఉంటుంది. అలాగే తోటకూర కాడ కూడా అంతే రుచిగా ఉంటుందండి. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ ఇచ్చి షేర్ చేయండి. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.